Welcome to T G twenty four T V. నేను సుమలత. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వినీ రెడ్డి అన్నారు. సోమవారం హనుమకొండ నుండి మండలంలోని సూర్యాతండ, ఏకే తండా, కొండాపురం సోమవారం మీదుగా అన్నారం దేవస్థానానికి వెళ్లేందుకు నూతన బస్ సర్వీస్ ను ప్రారంభించారు. దీనితో దశాబ్దాల కల నెరవేరిందని గ్రామస్తులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
అనంతరం స్వర్ణభారతి మండల సమైక్య ఆధ్వర్యంలో మండల సమైక్య భవనంలో నిర్వహించిన ప్రజా ప్రభుత్వ పథకాల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మండలంలోని స్వయం సహాయక సంఘాలకు చెందిన మహిళలకు నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల బ్యాంక్ లింకేజీ రుణాలు మరియు మదర్ యూనిట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ.
చేస్తున్నారు. ఇంతకుముందు కండువా కప్పుకుంటే గానీ ఇచ్చే పరిస్థితి ఒకప్పుడు. ఎంత మందికి అట్లా చెక్కులు వచ్చినా కానీ వాటిని మొరవబెట్టి వాళ్ళకి మీరు మారితేనే ఇస్తామని ఇబ్బందులు పెట్టిండ్రు అప్పట్లో. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడ కూడా చెక్కులు ఆగకుండా, ఎవరే పార్టీ అన్నది చూడకుండా మీరు అర్హులు, మీకు చెక్కులు వచ్చే అర్హత ఉందా అన్నది ఒక్కటే దీనికి అర్హత చూసి ఆ విధంగా చెక్కులు అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టట్లే. చెక్కుకి ఇంత అంతా గతంలో వాళ్ళు తీసుకునేటోళ్ళు, ఆ విషయం మీకు ఊళ్ళల్లో బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఎవరు కూడా మా ముఖ్యంగా మా లీడర్లు అయినా ఎవరైనా కానీ అట్లాంటి చర్యలకు పాల్పడరు. ఆ నమ్మకం నాకు ఉంది. అట్లా వాళ్ళు ఎవరు కూడా చెయ్యరు. అది ఎక్కడ ఇబ్బంది లేకుండా మీకు చెక్కులు వస్తున్నాయి. కానీ అయినా కానీ మీకు ఎవరైనా ఇబ్బంది పెడితే డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి చెప్పే అంత ఇది మీకుంది. ముఖ్యంగా అందరు మహిళలే, ఎప్పుడైనా రావచ్చు. ఎవరైనా మీకు చెక్లకైనా లేకపోతే దేనికైనా కానీ డబ్బులు తీసుకున్నా ఇబ్బంది పెట్టినా మీరు నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చు. అట్లాంటివి ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో జరిగే పరిస్థితే లేదు. ఇంకొకటి, ముఖ్యంగా మహిళలు ఉన్నారు కాబట్టి మహిళల గురించి ఎక్కువ మాట్లాడదాం. మహిళలకు ఏమేమి వస్తున్నాయని. ఇప్పుడు బస్సులలో మహిళలు తిరుగుతున్నారు. ఎట్లా డబ్బులు అన్నల దగ్గర డబ్బులు తీసుకొని ఇస్తుండ్రా, లేకపోతే ఆధార్ కార్డు చూపించి బస్ ఎక్కుతుండ్రా? ఒకప్పుడు అన్ననో లేకపోతే ఎవరినో అడిగో మీరు దాచిపెట్టుకున్న డబ్బులో లేకపోతే ఇంట్లో అడుగో తెచ్చుకొని పోయేటోళ్ళు. ఎటు పోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించేటోళ్ళు. ఏమో ఇంటి నుంచి అడిగి పోతే అంత ఖర్చు అవుతుంది, అవసరం ఆ పట్టు దవాఖానకు కూడా తర్వాత పోదంతి అనుకున్న వాళ్ళు కూడా ఉండుంటారు. ఏముందిలే ఇప్పుడు వద్దులే, లేవులే తర్వాత పోదాంలే అని. కానీ ఇప్పుడు ఏ ఆడబిడ్డకి ఆపద వచ్చినా ఆ ఆడబిడ్డ ఎట్లా పోవాలి అన్న ఇబ్బంది ఉండద్దు, ఆలోచననే రావద్దు అని చెప్పి అందరికీ ఒక అన్న లెక్క, ఈ ఆడబిడ్డలందరికీ ఒక అన్న లెక్క మన రేవంత్ అన్న సీఎం గారు ఇంకా మంత్రులందరూ కలిసి ఫ్రీ బస్ పథకం పెట్టడం జరిగింది. ఎక్కడ పోవాలన్నా నిజంగా చెప్పండి, ఏమైనా మీరు ఎప్పుడైనా ఆలోచిస్తుండ్రా ఇప్పుడు ఎటైనా పోవాలంటే?
Hello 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 It's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా వాస్తు, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.